అన్యచెరవది హౌస్ ఆఫ్ గాడ్ షుడ్ డిసప్ప이어 అన్యలు ఎవరైతే పరిశుద్ధ ఆలయానికి ప్రవేశించునారో వారు కనుమరుగైపోవాలి దేవుడు అక్కడ నుండి తీసేయబడాలి గాడ్స్ ఫీపుల్ ఇన్ గాడ్స్ ప్లేస్ అండర్ గాడ్స్ రూల్ షుడ్ బి ఎస్టాబ్లిష్డ్ అంటే దేవుని ప్రజలు దేవుని యొక్క స్థలములో దేవుని యొక్క నియంత్రణ కింద ఉండాలి దేర్ వాస్ ఎ టైమ్ దేర్ వాస్ సో మచ్ ఆఫ్ ప్రాస్పెరిటీ ఆఫ్ ది చర్చ్ సంఘములో ఒకానొక సమయములో ఎంతో అభివృద్ధిండింది నౌ షాడర్ డిప్రైవడ్ ఆఫ్ ఆల్ దోస్ థింగ్స్ ఇప్పుడు సైతన్యుడు అవన్నీ కూడా పొందకుండా చేశాడు చర్చ్ అనేకమైన విధాలుగా విభాగించబడిపోయింది ఫ్యాన్సీ ప్రతి వారు కూడా తనకు తోచినట్టుగా నచ్చినట్టుగా నడుచుకుంటున్నారు సమస్య ఏంటంటే వారు ప్రభు పాదం దగ్గర తమ తమ అప్పగించుకోవడానికి సిద్ధపడడం లేదు మనీ సమాజాల నుంచి డబ్బు ఎలా తీసుకుంటారు ఓకే నుంచి ఆ యొక్క ప్రాపర్టీ ఎలా తీసుకుంటారు ఓకేన్ సమాజాల నుంచి డాక్యుమెంట్ ఎలా తీసుకుంటే పైసా కూడా క్రైమ్ చెల్లించాలి

దట్ విల్ హ్యాపన్ అది జరుగుతుంది సో యు హావ్ టు ప్రే మచ్ ఫర్ హెబ్రోన్ దట్ ఇస్ వై ఐ యామ్ షేరింగ్ దిస్ హెబ్రోన్ కొరకు మనం ఎంతో భారంతో అధికంగా ప్రార్థించాలి అందుకే చెప్తున్నా ద ప్రాబ్లం ఇస్ రిజాల్వ్డ్ ఆ ప్రాబ్లం ఆ సమస్య పరిష్కరించబడిన గ్రేటర్ జాయ్ గ్రేటర్ పీస్ ఎవరీవేర్ ప్రతి చోట కూడా ఎంతో గొప్ప ఆనందము ఎక్కువ గొప్ప ఎవరీవేర్ దేర్ విల్ బి డివైన్ ఆర్డర్ ప్రతి చోట దైవికమైన క్రమం ఉంటుంది ఎవరీవేర్ దేర్ విల్ బి డిసిప్లిన్ ప్రతి చోట క్రమశిక్షణ ఉంటుంది సో దట్ ఇస్ వాట్ వి లుక్ ఫర్ దాని కొరకే మేము ఎదురు చూస్తున్నాం సో strangers are come into the sanctuaries of their lord's house అన్యులు యహోవా మందిరపు పరిశుద్ధ స్థలంలోనికి వచ్చి ఉన్నారు దట్ ఈస్ ది డేంజరస్ సిగ్నల్ అదెంతో ప్రమాదకరమైన సూచన స్టేంజర్స్ అన్యులు దట్ మీన్స్ దోస్ హు ఆర్ నాట్ అన్ రీజనరేటెడ్ పీపుల్ అంటే మార్పు నందని వారు మారు మనసు పొందని వారు మారు మనసు పొందని వారు పొందినా ఆ పాత క్రియల్ని విడిచిపెట్టరని వారు పొందినప్పటికీ పాతక్రియల్లోనే కొనసాగుతున్న సర్చ్ పీపుల్ ది హౌస్ ఆఫ్ గాడ్ అటువంటి ప్రజలు దేవుని యొక్క ప్రసిద్ధ ఆవరణలోకి ప్రవేశించిన దట్స్ వై వి ఎవ్రీవేర్ ప్రతి స్థలంలో కూడా సమస్యలు తలెత్తున్న ఇన్ ది మినిస్ట్రీ ఫ్రమ్ ఆన్ ట్వల్త్ ఆఫ్ జూలై నైన్టీన్ ఫార్టీ వన్ జూలై పన్నెండో తారీఖు పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరం దయచేసి భగత్ గారు ఎక్కడైతే జయోషంలో పరిచయం ఆరంభించారు వండర్ఫుల్ వర్క్ ఎంతో అద్భుతమైన పరిచయం అక్కడ జరిగింది మినిసోల్స్ వర్ బీయింగ్ సేవ్డ్ ఎవరీడే ఆ ప్రతి దినం కూడా అనేకమైన ఆత్మలు రక్షించబడుతూ వచ్చాయి అండ్ మెనీ పీపుల్ వర్ బీయింగ్ బాప్టైజ్డ్ ఆన్ ఎవరీ సండే ప్రతి ఆదివారం కూడా అనేక మంది బాప్తిసం పొందుతూ వచ్చారు వర్డ్ ఆఫ్ గాడ్ స్ప్రెడ్ లైక్ వైల్డ్ ఫైర్ ఎవరీవేర్ ఇన్ ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ ఆ ఆంధ్రప్రదేశ్ లో మొట్టమొదటగా ఆయక మరి దేవుని యొక్క వాక్యము ఆ అగ్ని దావలాంగలా వ్యాపించింది ది మినిస్ట్రీ స్టార్టెడ్ ఇన్ జోహాము అమ్మడ్రాస్ ఆ మడ్రాస్ జోహాము లో పరిచర్య ప్రారంభించినప్పటికి ఇన్ ఆంధ్రప్రదేశ్ దేవుని వాక్యము ఆంధ్రప్రదేశ్ లోనికి వ్యాపించింది మినిసోల్స్ వర్ చాలా ఆత్మ ఇన్ ది ఇంటీరియర్ విలేजेस ఆ మారుమూల గ్రామాల్లో సైతం మెనీ చర్చెస్ వర్ ఎస్టాబ్లిష్డ్ అనేక సంఘాలు స్థాపించబడ్డాయి దేర్ వాస్ గ్రేటర్ జాయ్ ఇన్ ది హౌస్ హోల్డ్ ఆఫ్ గాడ్ దేవుని కమ ఇంటిలో ఎంతో గొప్ప ఆనందం ఉండింది as the time passed by కాలం గడిచే కొద్దీ సంహౌ సంహౌ strangers have entered into the sanctuary of god ఏదో ఒక విధానంలో మరి అన్యులు దేవుని మందిరంలోకి ఆవరణలో ప్రవేశించారు ఫర్ దట్ హూ ఇస్ రెస్పాన్సిబుల్

మరుగు వారికి మేము అసహ్యమై తిమి మా చుట్టూనున్న వారు మమ్మల్ని అపహసించి ఎగతాళి చేసేదారు మన వారికి మనం ఎగతాళి చేయబడే వారంగా అయిపోయాం మనకి ఇంత ముందు ఎంతో గౌరవం ఇచ్చిన వారు ఆర్ మేకింగ్ జో ఇప్పుడు ఎగతాళి చేస్తున్నారు వి ఆర్ మేకింగ్ ఫన్ ఆఫ్ us మనం చూసి ఎంతో తమాషా పట్టిస్తున్నారు ఇన్ వన్ ప్లేస్ ఇన్ హైదరాబాద్ ఓన్లీ హైదరాబాద్ లోనే ఒక స్థలంలో బాప్టిస్ట్ పాస్టర్ ఆస్క్డ్ అవర్ పీపుల్ కెన్ ఐ కమ్ అండ్ హెల్ప్ యు ఆ పాస్టర్ అని చెప్పాడు నేను వచ్చి మీకు సహాయం చేయొచ్చా వాట్ ఏ షేమ్ ఎంత సిగ్గు ఇట్ ఈస్ బికాజ్ ఆఫ్ డిరిలిక్షన్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీస్ ఆన్ అవర్ పార్ట్ అది మన యొక్క విషయాల్లో మన మేము బాధ్యతని విస్మరించిన దాన్ని బట్టి వీ డు నాట్ దట్ మీన్స్ వీ మీన్ దోస్ పీపుల్ హూ ఆర్ ఇన్వాల్వ్డ్ ఇన్ ది వర్క్ ఆఫ్ ది లార్డ్

హో ఆర్ వర్కింగ్ అగన్ చర్చ్ ఆఫ్ ది లీవింగ్ గాడ్ మరి జీవగల దేవుడి సంఘానికి విరోధంగా పనిచేసే వారి మీద ఎందుకు నీవు చేయి తీసి మరి వాడి మీద ప పనిచేయవు బట్ గాడ్ ఈజ్ లాంగ్ సవరింగ్ గాడ్ అయితే దేవుడు దీర్ఘశాంతుడు నట్ దిస్ ఇస్ వాడ్ ఈస్ హాపెన్ ఎవ్రీ వేర్ ఇన్ ద వరల్డ్ లోకంలో ప్రతి చోట ఇదే జరుగుతోంది ది ఓల్డ్ టెస్ట్ మన్ టైమ్ పాతిని బంధన కాలంలో లాడ్ ఈజ్ టూ వర్క్ వెరీ స్పీడ్లీ ఆన్ ద స్పాట్ హీట్ టు టేక్ జడ్జిమెంట్

సంఘ దర్శనానికి విరుద్ధంగా ఆ యొక్క పద్ధతికి విధానానికి విరుద్ధంగా పనిచేసేవారు వారు భరించడం చాలా కష్టం సో వీ హావ్ టు అండర్స్టాండ్ దీస్ థింగ్స్ ఇవన్నీ మనం అర్థం చేసుకోవాలి అండ్ లీవ్ అసైడ్ ఆల్ దోస్ ఆస్పిరేషన్స్ యువర్ ఓన్ థింకింగ్ కన్సర్నింగ్ వాట్ యు వాంట్ టు హావ్ ఇన్ ది చర్చ్ సంఘములో నువ్వు ఏదో అవ్వాలి కావాలి అనే కోరుకునే ఆ విషయాలన్నిటిని కూడా పక్కన పెట్టవలసిన అవసరం దెన్ యు కమ్ అంటు ది లార్డ్ తర్వాత దేవుని దగ్గర రావాలి He will take care of you. And He will do the right thing for you in His own time. Do not try to do anything on your own. Such people cannot prosper. They only disturb the church. They disturb themselves. There is no peace in their heart. And there is no peace in their home. So you have to surrender yourself at the feet of the Lord. నిన్ను నీవు ప్రభు పాదముల దగ్గర అప్పగించుకోవాలి

now, Saturn has deprived of all those things. The church has been shattered in so many pieces. Everyone would like to act according to his own whims and fancies. The problem is, they don't want to surrender themselves at the feet of the Lord. The church of the living God. So much God has blessed Jerusalem. ఎంతో ఎక్కువగా దేవుడు ఎరుసలేము దీవించారు అండ్ నౌ ది రినౌన్ ఆఫ్ జెరూసలేం స్ప్రెడ్ ఆల్ ఓవర్ ఇప్పుడు ఎరుసలేముకి కీర్తి ప్రపంచమంతా వ్యాప్తి చెందింది ఎవరీవేర్ ఇట్ ఇస్ ద టాక్ ఆఫ్ ది టౌన్ ఇన్ ది క్రిస్టియన్డమ్ కాబట్టి ప్రతి చోట కూడా మరి ఈ యొక్క పట్టణం గురించి మాట్లాడుకుంటున్నారు

హై గాడ్ బ్లెస్డ్ జెరూసలేం దట్ మీన్స్ ది చర్చ్ ఆఫ్ ది లివింగ్ గాడ్ ఎంత ఎక్కువగా దేవుడు ఎర్జెలియముననగా దేవుని జీవగల సంఘాన్ని అభివృద్ధి చేసారు బట్ ఇట్ లాస్ట్ ఆల్ దట్ గ్లిట్టర్ అండ్ గ్లామర్ ఆఫ్ దట్ చర్చ్ అయితే మరి ఆ సంఘం తనక వైభవమంతా కూడా ప్రభావమంతా కూడా కొల్లిపోయింది బికాజ్ ఆఫ్ సమ్ సెల్ఫ్ సెంటర్డ్ పీపుల్ కొందరు స్వయం కేంద్రీకృతమైన మానవుల్ని బట్టి దట్ వాండ్ జెరిమియా సేజ్ అదే ఎర్మి అంటే అన్నాడు స్ట్రేంజర్స్ హావ్ ఎంటెడ్ ఇంటూ ది స్యాంక్చురీస్ ఆఫ్ ది హౌస్ ఆఫ్ గాడ్

ఎంతో లక్షల కొలది మంది ప్రజలు ఇస్రాయల్ పాలెములో ఎంతో గొప్ప ఆనందం ఉండింది అండ్ దే వాక్ అవుట్ ఆఫ్ జెరూసలేం వారు జెరూసలేం నుంచి నడుచుకుంటూ వెళ్ళారు ఐ థింక్ దట్ ఇస్ ది గ్రేటెస్ట్ హిస్టరీ డే ఆఫ్ ది హిస్టరీ ఆఫ్ ది వరల్డ్ మరి మరి లోకమేక చరిత్రలో అదెంతో గొప్ప పర్వదినం ఇన్ వర్స్ ఎక్సోడస్ చాప్టర్ 12 వర్స్ 38 నిర్గమకాండం ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఎనిమిదో ఇన్ ది కాంటెక్స్ట్ ఆఫ్ ది డెలివరెన్స్ ఆఫ్ ది చిల్డ్రన్ ఆఫ్ ఇజ్రాయెల్ ఇస్రాయెల్ ప్రజల యొక్క విడుదల గురించి చెప్పిన సందర్భం దేర్ ఇస్ సంథింగ్ మెన్షన్ లైక్ దిస్ అలాగనే ఒకటి ఎక్కడ నమో చెప్పడం నిర్గమకాండం 12 38 ఇంపార్టెంట్ వర్స్ 12 38 వచ్చిన ఎక్సడస్ 12 38 నిర్గమకాండం 12 అధ్యాయం 38 వచ్చిన చాలా ప్రాముఖ్యం ఏ మిక్స్డ్ మల్టిట్యూడ్ ఫాలోడ్ దెం అనేకల అన్యజనుల సమూహము వారికి కలిసి వచ్చింది అనేకులైన అన్య సమూహమును గొర్రెలు ఎద్దులు మొదలైన పశువులు గొప్ప మందయు వారితో కూడా బయలుదేరిన అన్య జనుల సమూహం అన్య జనుల సమూహం ఇంగ్లీష్ యు ట్రాన్స్లేట్యూడ్ మిక్స్డ్ మల్టిట్యూడ్ మిశ్రిత జనాంగం మిశ్రిత జనాంగం మిశ్రిత జనాంగం ఎవరు వీరు ఎవరి వీరు వాట్ విజ్ పీపుల్ ఈ ప్రజలు ఎవరు

అది మనకి ఎంతో మేలు మేలు స్ట్రీట్ సెట్స్ ఆఫ్ పీపుల్ ఫార్వర్డ్ చిల్డ్రన్ ఆఫ్ ఇజ్రాయల్ అలాగా కొద్ది మంది ఇస్రాయల్ ప్రజలను వెంబడిస్తూ వెళ్ళారు మెనీ కాదు మెనీ పీపుల్ చాలా మంది ఆ బోర్ ది ఇయర్స్ దే హావ్ డెవలప్డ్ అఫినిటీ విత్ ఈచ్ అదర్ అండ్ మ్యారీడ్

ఆ యొక్క ద్వార గుమ్మముల మీద ఆయన చిందించబడిన రక్త నిబంధనలకు వారు రానివారు ఆన్ ఆన్ వే లుక్ డెసిషన్ అండ్ ఫాలోవర్ దేమ్ వారంతట వారు నిర్ణయం తీసుకొని వెంబడిస్తూ వచ్చారు అండ్ వేఆర్ది పీపుల్ హూ ఇన్స్టిగేటెడ్ దిన్ ఫిజర్ ఎల్ టు మర్మర్ అండ్ గ్రంబుల్ ఆల్ త్రూ దేర్ జర్నీ వారి ప్రయాణం అంతట్లో ఇటు ప్రజలే ఇస్సాయిల ప్రజలు గొనిగేటట్టుగా సెనిగేటెట్టుగా చేశారు గజ హాఫ్ చంజర్స్ హాఫ్ ఎంటర్ ఇంటర్ ది శాంక్షరీ అలాగన పరిశుద్ధ ఆవరణలోనికి అన్యులు ప్రవేశించి ఉన్నారు మరి రక్తపాతం అక్కడ జరుగుతూ వచ్చింది సో ఇన్ ది హౌస్ ఆఫ్ గాడ్ వెన్ ది స్టేంజర్స్ ఎంటర్ ఇన్ వి గెట్ డిఫీటెడ్ కాబట్టి ఎప్పుడైతే దేవుని యొక్క మందిరంలోనికి అన్యులు ప్రవేశిస్తారో మనం ఓడిపోతాం సో దట్ ఇస్ హౌ వీ హావ్ బీన్ డిఫీటెడ్ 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 అగైన్ అండ్ అగైన్

అలాగే మన సహవాసంలో పని నష్టం కావచ్చు చేకూర్చబడుతుంది ఆల్ ఓవర్ ది వరల్డ్ పీపుల్ హావ్ బీన్ ప్రేయింగ్ పరిపమించమంతట ప్రజలు ప్రార్థన నాట్ విజిట్ దిస్ వైన్ అగైన్ ప్రభువా ఈ దాక్షవల్లిని దృష్టించు విల్ డు నాట్ విజిట్ దిస్ వైన్ ప్రభువా ఈ దాక్షవల్లిని దృష్టించవా విల్ డు విజిట్ దిస్ వైన్ ఈ దాక్షవల్లిని దృష్టించవా నౌ హి ఇస్ విజిటింగ్ దిస్ వైన్ ఇప్పుడు ఆయన దాక్షవల్లిని దృష్టిస్తున్నాడు దర్శిస్తున్నాడు లోపటున వారే సంఘానికి మరియు పరిశులూట్ పాజిటివ్ గాడ్

కాబట్టి ఆ ఎబ్రోన్ మీద కమ్ముకున్న ఆ యొక్క కారుమేఘాలన్నీ కూడా తొలగిపోవాలి స్ట్రేంజర్స్ హు హావ్ ఎంటర్డ్ ఇంటు ది శాంక్చురీ ఆఫ్ హౌస్ ఆఫ్ గాడ్ షుడ్ డిసపియర్ అన్యులు ఎవరైతే పరిశుద్ధ ఆవరణలోకి ప్రవేశించి ఉన్నారో వారు కనుమరుగైపోవాలి దే షుడ్ బి రిమూవ్డ్ ఫ్రమ్ దేర్ అక్కడ నుంచి వారు తీసివేయబడాలి గాడ్స్ పీపుల్ ఇన్ గాడ్స్ ప్లేస్ అండర్ గాడ్స్ రూల్ షుడ్ బి ఎస్టాబ్లిష్డ్ పడి దేవుని ప్రజలు దేవుని యొక్క స్థలములో దేవుని యొక్క నియంత్రణ కింద ఉండాలి స్పేర్

స్వతంత్రం స్వతంత్రం దేర్ ఇస్ నో హెడ్ క్వార్టర్స్ ఓవర్ ఇట్ ఆ దాని మీద మరి కేంద్రాలయం ఏమి ఉండదు సమ్ సెల్ఫ్ సెంటర్డ్ పీపుల్ అయితే కొంత స్వయం కేంద్రీకృతమైన ప్రజలు ఆల్ ఓవర్ ఆ వారు అక్కడ అంతా కూడా తిరుగుతూ ఇన్ డైరెక్ట్లీ ఇన్ డైరెక్ట్లీ థ్రెటరింగ్ పీపుల్ ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రజలు బెదిరిస్తూ అండ్ అమాస్డ్ లాట్ ఆఫ్ మనీ

ఈటింగ్ అవే ది క్రాప్ అది ఎట్లా అంటే కంచే చేను మేసినట్టు అర్థమైందా కంచే చేను మేసి ఇంకా ప్రొడక్షన్ ఏది అప్పుడు భద్రత ఎక్కడి నుంచి వస్తుంది దీస్ థింగ్స్ హావ్ హ్యాపన్ ఇన్ అవర్ మిడ్స్ మన మధ్యలో జరుగుతున్నాయి నౌ టైమ్ హాస్ కమ్ ఆల్ దీస్ థింగ్స్ ఆర్ గోయింగ్ టు బి ఓవర్ ఇప్పుడు ఇక సమయం వచ్చేసింది ఇవన్నీ కూడా ముగిం పలుకుతా ఉన్నాం అండ్ ఈవెన్ ది ప్రీ కరెంట్ సిట్యుయేషన్ ఈవెన్ ది పీపుల్ ఆర్ రెస్పాన్సిబుల్ మరి ఇప్పుడున్న పరిస్థితిని బట్టి మరి ప్రజలు కూడా వారు బాధ్యత

జాయిన్ ఇన్ హౌస్ ఆఫ్ గోడ్ దేవని ఇంట్లో ఎంతో ఐక్యత ప్రేమ లెవెన్ అయితే పోతోంది ఆల్స్ టేక్ క్రోర్స్ ఆఫ్ రూపీస్ హౌట్ రిటర్న్ ఈ డబ్బులు కోట్ల కొత్త తీసుకున్న వారందరూ కూడా తిరిగిచ్చేయాలి దట్ విల్ హాపెన్ అది జరుగుతుంది సో హౌ టు ప్రేమ్ మచ్ ఫార్ హెబ్రోన్ లెజ్ జో ఐ అమ్ షేరింగ్ దిష్ హెబ్రోన్ కొరకు మనం ఎంతో భారంతో అధికంగా ప్రార్థించాలి అందుకే ప్రాబ్లం రిజాల్వ్ ప్రాబ్లం గ్రేటర్ జాయ్ గ్రేటర్ పీస్ ఎవ్వ్రీ వేర్ ప్రతి చోట కూడా ఎంతో గొప్ప ఆనందము ఎక్కువ డిఫైన్ ఆర్డర్

దాని forKey me ఎదురు చూస్తున్నా సో మే గాడ్ హెల్ప్ us to understand these things ఈ విషయాలు అర్థం చేసుకోవడానికి ప్రభువు మనకు సహాయం చేయండి ఛేంజర్స్ హావ్ ఎంటెడ్ ఇంటు ది శాంక్చురీస్ ఆఫ్ ది హౌస్ ఆఫ్ గాడ్ అన్యులు యెహోవా పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించి ఉన్నారు దోస్ ఛేంజర్స్ హావ్ టు బి డ్రైవెన్ అవుట్ ఆఫ్ ది శాంక్చురీ ఆ అన్యలు ఆయె దేవుని మందిరంలో నుంచి పరిశుద్ధ స్థలం నుంచి బయటకు తరిమబడాలి ఇట్ ఇస్ అ థింగ్ ఇట్ అపియర్స్ అది చూడడానికి కొంచెం కష్టతరమైనప్పటికీ గాడ్ కెన్ డు ఇట్ దేవుడు చేయగలరు వాట్ ఇస్ ఇంపాసిబుల్ ఫర్ మ్యాన్ మనుషులకేది అసాధ్యమో పాజిబుల్ ఫర్ గాడ్ అది దేవునికి సాధ్యమే వండర్ఫుల్ వే గాడ్ విల్ హెల్ప్ ఎంతో అద్భుతమైన విధానంలో దేవుడు సాయం రాంగ్ పీపుల్ విల్ బి వీడెడ్ అవుట్ ఫ్రమ్ ది ఫెలోషిప్ కాబట్టి అట్టి తప్పు మనుషులందరూ కూడా మరి సమాసం నుంచి తరిమే పడతారు ఇట్ ఈస్ ఓన్లీ దెన్ ది వీ కెన్ బిట్నెస్ అండ్ ఎంజాయ్ ద లాస్ట్ గ్లోరీ అప్పుడు మాత్రమే మనము ఆ కోల్పోయిన మహిమను చూడగలుగుతాం రిటర్న్ ఆఫ్ గాడ్స్ గ్లోరీ బక్సింగ్ రోడ్ ఎ బుక్ వండర్ఫుల్ బుక్ ప్రభు వారు బక్సింగ్ గారు ఎంత గొప్ప పుస్తకాన్ని రాశారు రిటర్న్ ఆఫ్ గాడ్స్ గ్లోరీ దేవుని మహిమ తిరిగి వచ్చును అదే గ్లోరీ దట్ డిపార్టెడ్ అట్ ది టైం ఆఫ్ ది ఫోర్త్ చాప్టర్ ఇన్ ది బుక్ ఆఫ్ షామ్యూల్ ఫస్ట్ షామ్యూల్ మొదటి సమూయేలు గ్రంథములో నాలుగవ అధ్యాయములో కోల్పోయిన ఆ మహిమ గ్లోరీ రిటర్న్డ్ ఇన్ ది సెవెnth చాప్టర్ ఆఫ్ సెకండ్ క్రానికల్స్ రెండో దినోత్తాంతాల గ్రంథము ఏడవ అధ్యాయములో తిరిగి వచ్చింది అదే విదానంలో గుడ్ టైమ్స్ విల్ కమ్ టు ది చర్చ్ కావడి సంఘానికి మంచి రోజులు రాబోతున్నాయి అండ్ వి ఆర్ ప్రయింగ్ వెరీ మచ్ ఫర్ దిస్ దీని కొరకే మేము ఎంతగానో ప్రార్థిస్తున్నాం బట్ లార్డ్ మే హీల్ ది మూన్స్

అది ఎవరైనా చేసిన వాళ్ళు ఓపెన్లీ టు ది కాంగ్రిగేషన్ దే హావ్ టు కన్ఫెస్ సమాజానికి వారి బహిరంగంగా చెప్పుకోవాలి ఓపెన్ దిస్ మెసేజ్ గో టు ఆల్ దోస్ హూ ఆర్ హియరింగ్ దిస్ కాబట్టి విన్న వాళ్ళందరికీ ఈ వర్తమానం వెళ్తుంది ఇఫ్ యు హావ్ లైడ్ యు అబద్ధం చెప్తే యు హావ్ టు కన్ఫెస్ టు ది చర్చ్ సంఘానికి నువ్వు చెప్పుకోవాలి అండ్ ఆస్క్ ఫర్ గివ్నెస్ ఫ్రమ్ ది లార్డ్ ప్రభు దగ్గర నుంచి క్షమాపణ అడగాలి సో దేర్ ఆర్ పీపుల్ హూ హావ్ టెల్ టు లైస్ కాబట్టి చాలా మంది ఈ అబద్ధాలు చెప్పారు ఇట్ ఇస్ ఓన్లీ దెన్ ది గ్లోరీ ఆఫ్ ది లార్డ్ విల్ రిటర్న్

మెయింటైనింగ్ ద డిసిప్లిన్ ఆఫ్ ద చర్చ్ డూ నాట్ ఎవర్ కాంప్రమైజ్ కాబట్టి సంఘం యొక్క క్రమశిక్షణ మరి కొనసాగించే విషయంలో ఏ విషయంలో కూడాను మరి రాజీ పడకూడదు అదర్వైజ్ స్లోలీ అండ్ స్టడీలీ స్టేంజర్స్ విల్ ఎంటర్ ఇన్ టు ది శాంక్చురీస్ ఆఫ్ ది హౌస్ ఆఫ్ గాడ్ నిదానంగా నిమలంగా ఈ యొక్క అన్యులు పరిశుద్ధ ఆవరణలోకి ప్రవేశించేస్తారు హీ నెవర్ వుడ్ హవ్ కన్ఫెస్డ్ ఆఫ్ హిస్ సిన్స్ ఆ యొక్క తన పాపాలను ఎప్పుడు ఒప్పుకోలేదు ఒప్పుకొనే ఉండడు ఒప్పుకొనే ఉండడు అట్లా తోడు వస్తే ఎట్లా ఒప్పుకుంటాడు

దేవుడు మనకు సంతోష సహాయపడతారు ప్రేయింగ్ టువర్డ్స్ దట్ అండ్ వేర్ దేర్ వుడ్ బి పీస్ అండ్ ట్రాంక్విలిటీ ఇన్ అవర్ బిట్స్ ఇన్ ది డేస్ టు కమ్ కాబట్టి రాబోయే దినాల్లో మన మధ్యలో అలాగా సమైక్యత ప్రేమ ఐక్యత ఉండలాగా ఉండాలని ప్రార్థిస్తూ